Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మన పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, స్నేహం చేసే క్రమంలో ఎవరికి దగ్గర అవుతున్నారు, ఆ దగ్గర అవ్వడం అనేది వాళ్ళ జీవితాల్లో ఎలాంటి పెను మార్పును తీసుకురాబోతుంది అనేది ఖచ్చితంగా గమనించాలి. నేను ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను, ఆ తర్వాత అది మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు.
कोई आ रहा है?
చూసారు కదా, హిందూ అమ్మాయిలపై కొందరు ముస్లిం బాలికలు చేస్తున్న బుర్కా జిహాద్ ఇది. స్నేహ ముసుగులో ప్రాణ స్నేహితురాళ్ళుగా మారిపోయి హిందూ అమ్మాయిలని మత మార్పిడికి గురి చేసే ఒక పక్కా ప్రణాళిక ఇది. గతంలో కూడా ఇలాంటి న్యూస్ ఒకటి మనం చూసాం. ఒక హిందూ అమ్మాయి కొందరు ముస్లిం స్నేహితురాలను నమ్మి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ అమ్మాయి స్నానం చేసే క్రమంలో ఎవరైతే ముస్లిం అమ్మాయిలు ఉన్నారో వాళ్ళ అది వీడియో తీయడం, తీసి వాళ్ళ అన్నయ్యకి ఇవ్వడం, ఆ వీడియో చూపించి హిందూ బాలిక మీద వాళ్ళు అత్యాచారం చేయడం, ఇలాంటివి అనేకం వెలుగులోకి వస్తున్నా కూడా మన పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది మనము గమనించట్లేదు. ఇంత చెప్పినా కూడా స్నేహం చేసేటప్పుడు ఆలోచించట్లేదు. ఇప్పుడు మీరు చూసిన ఘటన ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో జరిగింది. ఐదుగురు ముస్లిం బాలికలు హిందూ విద్యార్థిని బురకా ధరించమని బలవంతం చేశారు. ఈ విషయంపై బాలిక సోదరుడు ఫిర్యాదిచ్చాడు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఐదుగురు బాలికలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మొరాదాబాద్లోని బిలారీ పట్టణంలో షాంకుంజ్ కాలనీలో ఈ ఘటన జరిగింది. బాధితురాలతో పాటు నిందితులైన విద్యార్థులందరూ పన్నెండవ తరగతి చదువుతున్నారు, అంటే ప్లస్ టూ ఇంటర్ చదువుతున్నారు. వీళ్ళ వయసు అంతా పదిహేను నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య వయసే.
అందరు విద్యార్థులు ఒకే పాఠశాలలో చదువుతున్నారు, అందరూ కలిసి ఒకే కోచింగ్ సెంటర్కి వెళ్తున్నారు. మొదట్లో తనకు ఈ బాలికలతో మంచి స్నేహం ఉండేది. క్రమంగా వారు తనను ప్రభావితం చేయడం ప్రారంభించారని ఆ అమ్మాయికి అర్థమైంది. ఎందుకంటే బాలికలు ఆమెను ఇస్లాంలోకి మారమని పదే పదే రెచ్చగొట్టడం, ఇస్లాంలోకి మారితే నీ విధి మారిపోతుంది, నువ్వు చాలా అందంగా కనిపిస్తావంటూ ఆమెను ప్రలోభ పెట్టడం, హిందూ ధర్మంపై ద్వేషాన్ని నింపడం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి అబ్జర్వ్ చేసింది. వాటన్నిటినీ తాను భరించింది. కానీ వాళ్ళు మాటలు ఏ రోజు వినలేదని, దాని ఫలితంగా వాళ్ళ అమ్మాయి మీద ద్వేషం పెంచుకున్నారని తెలుస్తోంది. ఇక ఈ సంఘటన ఎప్పుడు జరిగిందంటే, కోచింగ్ నుంచి తిరిగి వస్తుంటే అమ్మాయిలు ఆమెను చుట్టుముట్టారు. ఆమె బ్యాగ్ నుంచి బుర్కాను తీసి బలవంతంగా ఆమె పైకి లాగారు. బాధితురాలు భయం కారణంగా ఏమీ చేయలేకపోయింది. ఇదంతా తన సోదరిపై బ్రెయిన్ వాష్ చేసే చర్య అని ఆ అమ్మాయి వాళ్ళ అన్న కంప్లైంట్ ఇచ్చారు. ఈ మొత్తం సంఘటన వెనుక పెద్ద కుట్ర ఉండొచ్చు. ఏదైనా సంస్థ మైనర్ హిందూ అమ్మాయిలను మతం మార్చడానికి ప్రేరేపిస్తుందా? ఈ విషయాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేసి బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్, సాక్షులు, బాలికల వాంగ్మూలాల ఆధారంగా దర్యాప్తును కొనసాగిస్తున్నారు పోలీసులు. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నాను, ఆడపిల్లలకు తస్మత్ జాగ్రత్త. స్నేహం పేరుతోటి కొద్ది కొద్దిగా ఎవడాడు చెప్పింది బుర్కా వేసుకుంటే అందంగా కనబడతామని? నేను చెప్తున్నా, చేతి నిండా గాజులు వేసుకొని మంచిగా పసుపు రాసుకొని కడుక్కున్న మొహం మీద పెద్ద ఎర్రటి కుంకుమ పెట్టుకొని, అలాగే చక్కటి పూలు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, గజ్జెలతోటి చేతి నిండా గాజులతోటి తిరిగితే అసలు మస్తు అందంగా ఉంటారు. వస్తారా మీరు? మరి మీకు అలా బలవంతంగా వేస్తే ఊరుకుంటారా? అంటే మీకు ఒక న్యాయం, హిందూ అమ్మాయిలకు ఒక న్యాయమా? అసలు మీలాగా హిందూ అమ్మాయిలు ఆలోచించడం మొదలు పెడితే, లేకపోతే ఒక ముస్లిం అబ్బాయిలాగా హిందూ అబ్బాయిలు ఆలోచించడం మొదలు పెడితే ఈరోజు మీరంతా స్వేచ్ఛగా తిరగగలుగుతారా? మేము ధర్మో రక్షిత రక్షితక, లేకపోతే సర్వేజన సుఖినోభవంతో మేము బ్రతుకుతున్న కొద్దీ మా ఆడపిల్లల మీద మీ దాష్టికాలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఇంతకాలం లవ్ జిహాద్ పేరుతోటి అబ్బాయిలు చేసేవాళ్ళు ఇప్పుడు అమ్మాయిలు కూడా రంగంలోకి దిగారు. ఇజ్జత్ అనిపిస్తలే? మళ్ళీ చెప్తున్నాను, మీరు స్నేహం చేసేది ఎవరితోటి గమనించండి. ఆ స్నేహం మీ ప్రాణాలనే పణంగా పెట్టొచ్చు, లేకపోతే మీ ఇజ్జతనే పణంగా పెట్టొచ్చు, లేదా మీ అమ్మా నాన్న గౌరవాలనే తాకట్టు పెట్టే పరిస్థితి తీసుకురావచ్చు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.